మంచిది. ఒక చిన్న వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాం. ఒక కుటుంబాన్ని గురించి మనము పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండం ఆరవ అధ్యాయము, సేవకుడైన మోషే రాసిన ధర్మశాస్త్రములో నుంచి ఆదికాండం ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం తొమ్మిదవ వచనాన్ని మనము చదువుకుందాం. ఇక్కడ ఒక భక్తుడు మనకి కనిపిస్తాడు. అతని పేరు నోవాహు. నోవాహు యొక్క ఒక శ్రేష్టమైన ఏడు లక్షణాలు ఈ రాత్రికాల సమయంలో కొన్ని క్షణాలు మాత్రమే మనము ధ్యానం చేద్దాం. నోవాహు యొక్క కుటుంబం వలె మన కుటుంబం కూడా ఉండాలని ఈ వాక్య భాగాన్ని బట్టి మనమంతా కూడా ప్రార్థనాపూర్వకంగా వాక్యాన్ని వినటానికి ప్రయత్నం చేద్దాం. ఎనిమిదవ వచనం చదువుదాం. ఆరో అధ్యాయము ఎనిమిదవ వచనం. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను. చాలు, ఒక్కొక్క విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను. నోవాకు కలిగి ఉన్నటువంటి లక్షణాల్లో మంచి లక్షణం ఏంటంటే, అయితే అనే ఆ పదాన్ని ఎందుకని యెహోవా దేవుడు మోషే ద్వారా రాయించారు అని మనం ఆలోచన చేస్తే, పైన ఆరో అధ్యాయము మొదటి వచనం నుంచి కూడా ఏడో వచనం వరకు భూమి మీద ఉన్నటువంటి మనుషులందరూ కూడా ఎలాగున్నారు అని ఆలోచన చేస్తే, వారికి ఇష్టం వచ్చినటువంటి మార్గాల్లో వాళ్ళందరూ నడుస్తూ ఉన్నారు. దేవునికి అయిష్టంగా జీవిస్తూ ఉన్నారు. దేవుని యొక్క మార్గాలను వారి జీవితాల్లో చెరిపేసుకున్నారు. వారి యందు దేవునికి ఏమాత్రం కూడా ఇష్టం లేదు. వారంటే దేవుడు అసహించుకుంటూ ఉన్నాడు. అయితే వంద కుటుంబాల్లో తొంభై తొమ్మిది కుటుంబాలు దేవునికి అయిష్టంగా ఉన్నా సరే నోవాహు కుటుంబం మాత్రం, నోవాహు మాత్రం ఎలాగున్నాడో తెలుసా? అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడు. నోవాహులో ఉన్నటువంటి ఒక గొప్ప మంచి సుగుణం, the good characteristics of one of the Noah. నోవాకు జీవితంలో ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే, నోవాహు యెహోవా యందు కృప పొందినవాడు. ఎవరి యందు కృప పొందినవాడు?
యెహోవా యందు కృప పొందినవాడు, దేవుని దృష్టి యందు కృప పొందినవాడు, తన జీవితంలో దేవుని యొక్క కృపను నింపుకున్నవాడు, తన బ్రతుకులో దేవుని యొక్క కృప చేత నింపబడి కృప పొందినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. లోకములో ఉన్నటువంటి వాళ్ళందరూ, అంటే నోవాహు తరములో జీవించేటటువంటి కుటుంబాలన్నీ, నోవాహు కుటుంబం పక్కన ఉన్నటువంటి కుటుంబాలన్నీ ఎలాగున్నాయంటే దేవుని యొక్క కృప పొందుకున్నటువంటి కుటుంబాలుగా లేవు. కానీ బట్ నోవాహు మాత్రమే. అయితే అందరూ పొందుకోలేకపోయారు. అయితే నోవాహు మాత్రం యెహోవా యందు దేవుని దృష్టి యందు కృప పొందినవాడాయెను. అందరూ కూడంట ఎలాగున్నారో మొదటి వచనం నుంచి మనము గమనిస్తాం. నోవాకు పక్కన ఉన్నటువంటి కుటుంబాలన్నీ ఎలాగున్నాయో మనకు కనిపిస్తూ ఉన్నాయి. నోవాకు పక్కన ఉన్నటువంటి ఆ బిడ్డలందరూ కూడా ఎలాగ జీవిస్తూ ఉన్నారో, యవనస్తులు కానీ, వృద్ధులు కానీ, కన్యకలు కానీ, ఇక కుల మత వర్ణ భేదం అనేది లేకుండా భూమి మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇష్టానుసారంగా జీవిస్తున్నా సరే నోవాహు మాత్రం యెహోవా యందు, యెహోవా దృష్టి యందు కృప పొందినవాడు. దేవుని దృష్టికి అతడు ఎలాగున్నాడంటే కృప పొందడానికి అర్హుడుగా ఉన్నాడు. గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. మిగతా వాళ్ళందరూ దేవుడిచ్చే కృపను పోగొట్టుకున్నటువంటి వాళ్ళుగా ఉన్నారు. దేవుడు వాళ్ళందరికీ ఎలాంటి కృప ఇచ్చాడు? మనుషులందరూ కూడా దేవుని స్వరూపంలో దేవుని పోలిక చొప్పున చేయబడినటువంటి మనుషులుగా మంచి కృపను పొందుకుంటే అందరూ దేవుడిచ్చినటువంటి కృపను కోల్పోయారు, దేవుడిచ్చినటువంటి కృపను పోగొట్టుకున్నారు. కానీ నోవాహు దేవుని దృష్టి యందు కృప పొందుకున్నటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఈ రాత్రికాల సమయంలో కొన్ని సందర్భాల్లో నీవు నేను మనందరము కూడా దేవుడిచ్చినటువంటి కృపను పోగొట్టుకున్నటువంటి వాళ్ళముగా ఉంటాం. కొన్ని సందర్భాల్లో దేవుడు మన మీద కృప చూపిస్తూనే ఉంటాడు. దేవుడు మన కుటుంబం పట్ల కృప చూపిస్తాడు. మనం చేసే పనుల్లో ఆయన కృపనుంచుతాడు. భౌతిక సంబంధమైన పనుల్లో కానీ, దైవిక సంబంధమైనటువంటి పనుల్లో కానీ ఆయన మన మీద కృప చూపిస్తాడు. కానీ ఆ కృపను మనుషులందరి వలె, అనగా నోవాహు తరములో ఉన్నటువంటి మనుషులందరూ ఎలాంటి కృపను కాపాడుకోకుండా కోల్పోయారో అలాగ కొంతమంది కృపను కోల్పోయినటువంటి వాళ్ళు ఉంటారు. కొంతమంది నోవాహు వలె కృపను కాపాడుకున్నటువంటి వాళ్ళగా ఉంటారు. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో మన కుటుంబాలు నోవాహు కుటుంబం వలె దేవుడు ఆయన ఉంచునుగాక.
నోవాహు కుటుంబం, నోవాహు దేవుని దృష్టి యందు కృప పొందుకున్నవాడు. ఆయన కృప ఉంటే ఏదైనా చేయగలుగుతాం. ఆయన కృప ఉంటే దేన్నైనా చేరుకోగలుగుతాం. ఆయన కృప ఉంటే ఎక్కడికైనా వెళ్ళగలుగుతాం. ఆయన కృప ఉంటే దేన్నైనా సంపాదించుకోగలుగుతాం. ఆయన కృప ఉంటే ఎంత ఎత్తుకైనా దేవుడు ఎక్కించగలిగిన వాడు ఆయన. హల్లెలూయా. అందునే కీర్తనకారుడు దావీదు అంటాడు, అయ్యా నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించయ్యా అని అంటాడు దావీదు. నేను ఎక్కలేనటువంటి ఎత్తైన కొండ మీదకి నన్ను ఎక్కించయ్యా అని అంటాడు. నోవాహులో ఉన్నటువంటి రెండో లక్షణం ఏంటంటే తొమ్మిదవ వచనాన్ని చదువుదాం. ఆరో అధ్యాయమే తొమ్మిదవ వచనం. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడు. చాలు, ఒక్కొక్కటి మనము జ్ఞాపకం చేసుకుందాం. The second characteristics of Noah among the God, not among the people. నోవాహులో ఉన్నటువంటి మంచి లక్షణం రెండోది ఏమిటంటే నోవాహు నీతిపరుడు, నీతిమంతుడు. నోవాహు ఎలాగున్నాడు? నీతిమంతులుగా ఉన్నాడు. నోవాహు కుటుంబం నీతి కలిగినటువంటి కుటుంబంగా ఉంది. నోవాహు ఆ తరము వారిలో నీతిమంతుడుగా ఉన్నాడు. అందరూ కూడా స్వనీతితో ఉన్నారు. తన పక్కన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా స్వనీతిలో ఉన్నారు, దుర్నీతిలో ఉన్నారు, లోక సంబంధమైనటువంటి నీతుల్లో అందరూ కూడా జీవిస్తూ ఉన్నారు. కానీ నోవాహు మాత్రం ఎలాగున్నాడో తెలుసా? నీతిమంతుడుగా ఉన్నాడు. నోవాహులో ఉన్నటువంటి రెండవ మంచి లక్షణం ఏంటో తెలుసా? నోవాహు నీతిమంతుడు. లోక సంబంధమైనటువంటి నీతిని అతను కలిగి ఉండకుండా దైవిక సంబంధమైనటువంటి నీతిని అతను కలిగి ఉన్నాడు. తన జీవితంలో నీతిని కలిగి ఉన్నాడు, తన బ్రతుకులో నీతిని కలిగి ఉన్నాడు, తన ప్రవర్తనలో నీతిని కలిగి ఉన్నాడు, తన మాటల్లో నీతిని కలిగి ఉన్నాడు, ఇరుగు పొరుగు వారి పట్ల నీతిని కలిగి ఉన్నాడు, దేవుని పట్ల కూడా నీతిని కలిగి ఉన్నాడు. ఆ తరిమి వారిలో అంటే వందలో ఒక్క కుటుంబం అనగా నోవాహు నోవాహు కుటుంబం మాత్రమే ఆ రోజుల్లో ఎలాగుందో తెలుసా? దేవుని దృష్టికి నీతి కలిగినటువంటి కుటుంబంగా కలిగి ఉంది. హల్లెలూయా. నోవాహులో ఉన్న మూడవ లక్షణం అక్కడే తొమ్మిదవ వచనంలో రెండవ భాగాన్ని చదివితే, తన తరములో నిందారహితుడై ఉండేను. హల్లెలూయా. నోవాహులో ఉన్నటువంటి మూడవ లక్షణం, అతడు నిందారహితుడుగా ఉన్నాడు. అంటే నిందలేనటువంటి వాడుగా ఉన్నాడు. ఏంటంటే నింద? సాధారణంగా మనుషులు మన మీద నిందేస్తారు.
అది వేరే విషయం. అయితే తన మీద లేనటువంటి నిందలేంటో తెలుసా? అతను పాపమనే నింద అతని మీద లేదు. అంటే పాప సంబంధమైన నింద విషయాల్లో నిందారహితుడుగా ఉన్నాడు. లోకములో ఉన్నటువంటి మనుషులందరూ ఇష్టానుసారంగా తిరుగుతూ ఉన్నా సరే అతని మీద ఇతడు నోవాకు కూడా అలాంటి వాడే, నోవా కుటుంబం కూడా అలాంటి కుటుంబమే, నోవా కుటుంబం కూడా అబద్ధమాడే కుటుంబమే, నోవా కుటుంబం కూడా మోసం చేసే కుటుంబమేనని మనుషులందరూ కూడా ఒక్క నింద కూడా మోపటానికి ఆస్కారం లేనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. హల్లెలూయా. నోవాహులో ఉన్నటువంటి మూడో లక్షణం ఏంటో తెలుసా? నోవాహు ఆ, నిందారహితుడు. అతని మీద నిందేమి కూడా మోపటానికి అవకాశం లేదు. నిందలేనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఏ నింద కూడా తన మీద మోపటానికి అవకాశం లేదు. మంచి సత్ప్రవర్తన కలిగి ఉన్నాడు, మంచి జీవితాన్ని కలిగి ఉన్నాడు, మంచి ప్రవర్తన కలిగి ఉన్నాడు. అతని మీద ఏ నింద కూడా మోపడానికి అవకాశం లేదు. నిందారహితుడిగా ఉన్నాడు. నాలుగవది, నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. హల్లెలూయా. అమ్మ, నోవాహు ఎవరితో నడిచాడంటే దేవునితో. He walked along with the Lord. He walked in the way of the Lord. అతడు దేవుని మార్గాల్లో దేవునితో పాటు కూడా నడిచినటువంటి వ్యక్తి నోవాహు. అతనికి ఉన్నటువంటి నాలుగో లక్షణం, నోవాహు ఎవరితో నడిచాడు? దేవునితో నడిచాడు. నోవాహు దేవునితో తో కూడా నడిచినటువంటి భక్తుడుగా ఉన్నాడు, మంచి ప్రార్థనాపరుడుగా ఉన్నాడు, యథార్థవంతుడుగా ఉన్నాడు, నిందలేనటువంటి వాడుగా ఉన్నాడు, దేవునితో నడుస్తూ ఉన్నాడు. అంటే దేవుడు చెప్పినట్టుగా నడుస్తూ ఉన్నాడు, దేవుని మాట ప్రకారము నడుస్తూ ఉన్నాడు, దేవుడు చూపించినట్లుగా నడుస్తూ ఉన్నాడు. దేవుడు ఏదైతే చెబుతా ఉన్నాడో ఆయన చెప్పినట్టుగా నడవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎవరు? నోవాహు. ఈ రాత్రికాల సమయంలో నీ నా కుటుంబం కూడా అలా ఉండాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. మన కుటుంబం కూడా ఎలా ఉండాలో తెలుసా? దేవునితో దేవుని చెప్పినట్టుగా నడిచేటటువంటి కుటుంబంగా ఉండాలి, నిందలేనటువంటి కుటుంబంగా ఉండాలి, నీతి కలిగినటువంటి కుటుంబంగా ఉండాలి, తర్వాత దేవుని యొక్క కృప పొందుకున్నటువంటి కుటుంబంగా ఉండాలి. హల్లెలూయా. దేవునితో పాటు నడిచినటువంటి కుటుంబం నోవాకు కుటుంబం, నిందలేనటువంటి కుటుంబం నోవాకు కుటుంబం, నీతి కలిగినటువంటి కుటుంబం నోవాహు కుటుంబం, దేవుని యొక్క కృప పొందుకున్నటువంటి కుటుంబం నోవాహు కుటుంబం. అతను సాధారణమైన వ్యక్తి కాదు, దేవునితో నడుస్తూ ఉన్నాడు. దేవుని మాట ప్రకారము నడుస్తూ తన జీవితాన్ని దేవునికి ఇష్టంగా అతను జీవించటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ రాత్రికాల సమయంలో నీ నా కుటుంబము కూడా దేవుని దృష్టికి ఎంతో కృప పొందుకున్నటువంటి కుటుంబముగా ఉంటుందా? దేవునితో నడిచేటటువంటి కుటుంబముగా మనము ఉండగలుగుతున్నామా అనేది మనము ప్రశ్నించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది ప్రేమైన దేవుని బిడ్డలారా. అదేవిధంగా నోవాకు ఉన్నటువంటి ఐదవ మంచి లక్షణం ఏంటంటే ఆరవ అధ్యాయంలో ఇరవై రెండో వాక్యాన్ని చదువుదాం. నోవాహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తూ చేసెను. హల్లెలూయా. నోవాహులో ఉన్నటువంటి ఐదవ మంచి లక్షణం, నోవాహు దేవుడు అతనికి ఏదైతే ఆజ్ఞాపించాడో ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తు అంటే సమస్తం చేశాడు. ఒకటి చేసి ఒకటి చేయకుండా కాదు. దేవుడు పది చెబితే పదిటిని చేశాడు. ఉదాహరణ మనం అనుకుందాం. నోవాహు దేవుడు అతనికి ఏదైతే ఆజ్ఞాపించాడో ఆజ్ఞాపించినటువంటి దాని యొక్క యావత్తు సమస్తము దాని ప్రకారము చేసిన వ్యక్తి నోవాహు. దేవుడు అతనికి ఏదైతే ఆజ్ఞాపించాడో, చాలా వాటిని ఆజ్ఞాపించాడు, అవన్నీ మనం చెప్పుకోవడానికి సమయం లేదులే. కానీ దేవుడు ఓడగట్టమన్నాడు, ఓడకట్టాడు. అదే నోవాహు చేసినటువంటి ఒక గొప్ప పని. నోవాకి దేవుడు చెప్పాడు, అందరికీ సువార్త ప్రకటించమన్నాడు, ప్రకటించాడు. ఒక్కళ్ళు కూడా మారలేదు. వాళ్ళ మారరు కాబట్టి నోవాహు, నీ కుటుంబాన్ని నేను రక్షిస్తాను, ఓడగట్టండి, కొన్ని దినాల్లో నేను ఈ భూమి మీదకు ఉగ్రతను నేను పంపించబోతా ఉన్నాను అని చెప్పినప్పుడు నోవాకు దేవుని మాట ప్రకారం, దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం, దేవుడు తనకు చెప్పినటువంటి దాని ప్రకారం ఏం చేశాడో తెలుసా? నోవాహు ఓడ కట్టాడు. అంటే అర్థం ఏంటంటే, తాను దేవుడు తనకు తన కుటుంబానికి ఆజ్ఞాపించినటువంటి యావత్తు చేసి దేవుని ఎడల కృప పొందినటువంటి వాడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఐదోది, ఆరవ లక్షణం ఏంటో తెలుసా? నోవాహులో ఉన్న ఆరో లక్షణం ఏడవ అధ్యాయము మొదటి వచనం. యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూసితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. హల్లెలూయా. ఇక్కడ యెహోవా దేవుడు నోవాహుతో మాట్లాడుతున్నాడు. నోవాకు, నీవే ఈ తరము వారిలో ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరికంటే నీ ఒక్క కుటుంబం మాత్రమే, నీవు మాత్రమే, నీ భార్య మాత్రమే, నీ కుమారులు మాత్రమే, నీ కోడళ్ళు మాత్రమే, మీ ఎనిమిది మంది మాత్రమే నా దృష్టికి ఎలాగున్నారు? నీతిమంతులుగా ఉండటం నేనేం చేశాను? చూచితిని. హల్లెలూయా. నీవు నీతి కలిగి ఉన్నావో లేదో చూసేదెవరో ఆయనే. నీవు ఆయనతో పాటు నడుస్తున్నావో చూసేదెవరు? ఆయనే. నీవు యథార్థత కలిగి ఉన్నావో చూసేదెవరు? ఆయనే. నీ ప్రవర్తన ఎలా ఉందో, నీ జీవితం ఎలా ఉందో, నీ మాట ఎలా ఉందో, నీ చూపు ఎలా ఉందో, నీ తలంపులన్నీ కూడా ఎలాగున్నాయో ఆకాశము నుండి నరుల మీద ఆయన తన దృష్టిని నిలిపి మనం చేసే ప్రతి చర్యను కూడా బాగుగా తెలుసుకున్నటువంటి దేవుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు, తండ్రి అయిన యెహోవా దేవుడు. హల్లెలూయా. నోవాహు, నేను చూశానయ్యా. ఏం చూశాను? మనుషులందరూ అవినీతిలో ఉన్న నీవు నీతి కలిగి ఉండటం నేను చూశాను. మనుషులందరూ కూడా వ్యర్థంగా ఉంటే నీవు నీ జీవితం అర్థవంతంగా ఉండటం నేను చూశాను. మనుషులందరూ కూడా పాప మార్గాలు నడుస్తూ ఉంటే నీవు నా మార్గాల్లో నడవటం నేను చూశాను. మనుషులందరూ నా ఆజ్ఞలు తప్పి నడుస్తూ ఉంటే నీవు మాత్రం నా ఆజ్ఞల ప్రకారం చేయడం చూశాను. గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. అంటే ఇక్కడ యెహోవా దేవుడు నోవా గురించి చెబుతున్నాడు అంటే అర్థం ఏంటి? నోవాహు ఐ ఆరవ లక్షణం, నోవాహు మంచి సాక్ష్యం కలిగిన వాడు. ఎవరి దగ్గర? దేవుని దగ్గర. హల్లెలూయా. మనుషుల దగ్గర సాక్ష్యం ఉండటం మంచిదే, బట్ నోవాహుని దేవుడు మెచ్చుకుంటున్నాడు. నోవాహు దేవుని దగ్గర మంచి సాక్ష్యాన్ని కలిగి ఉన్నాడు. ఆరవ లక్షణం ఎవరి దగ్గర చెప్పండి? దేవుని దగ్గర నోవాహు సాక్ష్యాన్ని కలిగి ఉన్నాడు. నేను చూశానయ్యా, నేను నిన్ను చూశాను, నీ కుటుంబాన్ని చూశాను, నీ ప్రవర్తన చూశాను, నీ నడక చూశాను, నీ పడక చూశాను, నువ్వు ఎలాగున్నావో, మనుషులు నిన్ను ఎలాంటి కష్టాలు పెడుతున్నారో, సువార్తను ప్రకటిస్తున్నా ఒక్కళ్ళు కూడా మారలేదయ్యా, ఇవన్నీ నేను చూశాను. కాబట్టి ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడుగా ఉన్నావు. ఓడను గట్టు, ఓడలోకి నీవును నీ ఇంటి వారును ప్రవేశించండి అని చెప్పాడు ఆయన. హల్లెలూయా. నోవాహు దేవుని దగ్గర సాక్ష్యం కలిగిన వాడుగా ఉన్నాడు. దేవుని చేత మెచ్చుకునేటటువంటి జీవితాన్ని జీవించాడు నోవాహు. నిజంగా నువ్వు అనుకుంటావు, మనుషులు పక్కెమటోళ్ళు అలాగున్నారండి, ఇరుగు పొరుగు వాళ్ళు అలాగున్నారండి, వాళ్ళు ఎలాగున్నారండి, వీళ్ళు ఎలాగున్నారని అనుకుంటావు. కానీ యెహోషువ అంటాడు, మీరందరూ ఎవరిని ఆరాధించినా ఆరాధించకపోయినా మీరు ఎవరిని ఆరాధిస్తారో నాకు అనవసరం, నేను నా ఇంటి వారు మాత్రము యెహోవానే సేవించుదమని చెప్పాడు ఆయన. నో ఎవరో చెప్పండి? యెహోషువ. హల్లెలూయా. నోవా కుటుంబాలు, నోవా కుటుంబం పక్కన ఉన్న కుటుంబాలన్నీ కూడా ఎలా జీవిస్తున్నా నోవాకు పట్టించుకోలేదు. కానీ ఆయన మట్టుకు మాత్రం ఎలాగున్నాడు?
నీతిమంతుడుగా ఉన్నాడు. మిగతావన్నీ కూడా అతనికి అనవసరం. నా మట్టుకు నేను నీతిమంతుడుగా ఉన్నా. అందుకని దావీదు అంటాడు, నేనైతే మిగతా వాళ్ళు ఎలాగుంటారు నాకు అనవసరం, నేనైతే నా దేవుని మందిరములో పచ్చని ఒలీవా మొక్క వలె ఉంటాను. హల్లెలూయా. నీవు గన్నేరు మొక్కలాగుంటావో, పిచ్చు మొక్కలాగుంటావో, లేకపోతే ఇంకా వేరే మొక్కలాగుంటావో నాకు అనవసరం, కానీ నేనైతే నా దేవుని మందిరములో పచ్చని ఒలీవా మొక్క వలె ఉంటాను. ఈ ప్రస్తుత దినాల్లో ఎవరెవరు ఎలాగుంటున్నారో నీకు అనవసరం, కానీ నీ మట్టుకు నీవు నీ మట్టుకు నీవు పూర్ణ జాగ్రత్త గలవాడవై నీవు ఉందువుగాక. హల్లెలూయా. నీ కుటుంబం మట్టుకు నీవే, నీ పిల్లల మట్టుకు నీవే పూర్ణ జాగ్రత్త గలవాడవై నీవు జీవించుదువుగాక. నోవాకున్నటువంటి ఏడవ లక్షణం ఏంటో తెలుసా? ఎనిమిదవ అధ్యాయము ఆఖరిగా మనము చదువుకొని ప్రార్థన చేసుకుందాం. ఎనిమిదవ అధ్యాయము ఇరవయో వచనం. అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకొని ఆ పీఠము మీద దహన బలి అర్పించాను. అంటే నోవాహు యెహోవాకు బలిపీఠము కట్టినవాడు. ఏడవ లక్షణం. నోవా ఎలాంటి వ్యక్తి చెప్పండి? యెహోవాకు బలిపీఠము కట్టి ఏం చేశాడంటే పవిత్రమైనటువంటి పశువుల్లో పవిత్రమైనటువంటి పక్షుల్లో కొన్ని తీసుకొని ఆ బలిపీఠం మీద దహన బలి దహన బలి అర్పించాడు. అంటే నోవాహు ఎవరికి బలిపీఠం కట్టాడు? దేవునికి, మనుషులకు కాదు, లోకములో వాళ్ళకి వీళ్ళకి కాదు. దేవుడే బలిపీఠానికి కట్టడానికి కట్టించడానికి కూడా ఆయన సమర్థుడు. ఆయన మాత్రమే అర్హుడు. ఆయనకు మాత్రమే అర్పణలు అర్పించడం సమంజసం. ఆయనకే బలిపీఠం కట్టాలి, ఎవరికీ బలిపీఠం కట్టకూడదని నోవాహు తెలుసుకొని నోవాహు యెహోవాకు బలిపీఠం కట్టిన వాడుగా ఉన్నాడు. ఎనిమిదవ లక్షణం ఏంటో తెలుసా? తొమ్మిదవ అధ్యాయము మొదటి మొదటి వచనం. నోవాహు ఆ, దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. నోవాహు ఎలాంటి వ్యక్తో తెలుసా? మనుషుల ఆశీర్వాదం కాదు, దేవుని చేత ఆశీర్వదించబడిన వాడు. హల్లెలూయా. నోవాకున్నటువంటి ఎనిమిదవ లక్షణం, నోవాహు దేవుని చేత ఆశీర్వదించబడిన వాడు. అందుకని దావీదు అంటాడు కదయ్యా, ఒక కుటుంబం నీ చేత ఆశీర్వదించబడితే అది నిత్యము ఆశీర్వదించబడిన కుటుంబముగా ఉంటుందయ్యా అని చెప్పాడు దావీదు. ఒక కుటుంబం అంటే దేవుని చేత ఆశీర్వదించబడితే నిత్యము అంటే అర్థం ఏంటి? ఆయన ఆశీర్వదిస్తే అది పోయేది కాదు, ఆయన ఆశీర్వాదం నిత్యము ఉండేటటువంటి ఆశీర్వాదముగా ఉంటుందని దావీదు ఆయన సన్నిధిలో గొర్రెలు కాసుకునేవాడిని దావీదుని దేవుడు రాజుగా చేసినప్పుడు తన ఇంట్లో కూర్చొని ప్రార్థన చేశాడు దావీదు. అయ్యా, నీవు ఆశీర్వదిస్తే నిత్యము ఆ కుటుంబం ఆశీర్వదించబడిన కుటుంబంగా ఉంటుందన్నాడు. నోవాహు ఎలాంటి వ్యక్తి అంట? దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి కుటుంబం. హల్లెలూయా. ఇలాంటి లక్షణాలు. ఇంకా గో నోవాహు మంచి భక్తిపరుడు, మంచి ప్రార్థనాపరుడు, యథార్థపరుడు. నోవాహు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. నోవాహు ఎంతో మనుషుల దృష్టికి ఇంకా దేవుని దృష్టికి ఎన్నో నిందలు అనుభవించాడు, బాధలు అనుభవించాడు, కష్టాలు అనుభవించాడు. అందుకనే దేవుడు తన కుటుంబాన్ని జలప్రళయములో కాపాడాడు. మనం కూడా అలాగుంటే, మన కుటుంబాలు కూడా అలాగే ఉంటే, రాబోయే దినాల్లో దేవుని యొక్క రాకడొచ్చినప్పుడు మన కుటుంబము కూడా ఓడ అనే ఆ పరలోక రాజ్యములోనికి ప్రవేశించి అగ్నిగుండము నుంచి వచ్చే శ్రమలను మనందరము కూడా తప్పించుకొందుకునే కుటుంబముగా ఉందముగాక. ఆమేన్. దేవుడి చిన్న మాట మన ఎన్నికల్లో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం అందరం కూడా, అందరం కూడా ప్రార్థన చేసుకుందాం. ఈ యొక్క రాత్రికాల సమయంలో యేసయ్యా, నిజంగా నోవాహు లాంటి నోవాహు కుటుంబం లాంటి లక్షణాలు మనం కలిగి ఉన్నామా? ఒక నిమిషం ప్రార్థన చేసుకుందాం. అయ్యా, నా కుటుంబం నీ యందు కృప పొందిన కుటుంబంగా ఉండాలయ్యా. నా కుటుంబం నాయన నీతి కలిగిన కుటుంబంగా ఉండాలి. నా కుటుంబం నీవు ఆజ్ఞాపించినట్టుగా చేసే కుటుంబంగా ఉండాలి. నా కుటుంబం నీతో నడిచే కుటుంబంగా ఉండాలి. నా కుటుంబం బలిపీఠం అనగా ప్రార్థన, బలిపీఠం అనగా దేవుడు అక్కడికి వచ్చి తన అర్పణ తీసుకొని మనల్ని కలుసుకునే స్థలం. నిజంగా బలిపీఠం నీ దేవుని కోసం కడుతున్నావా? నిజమే, దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి కుటుంబంగా నీ కుటుంబం ఉందా? నోవాహు నిందారహితుడు. నిజమే, నీ కుటుంబం మీద ఎలాంటి నిందలేనటువంటి కుటుంబంగా నీ కుటుంబం ఉందా? ఆ కుటుంబం నీతి కలిగిన కుటుంబమేనండి అని అంటే నీ మీద నిందలేదని అర్థం. ఆ కుటుంబం దేవునికి అసహ్యంగా జీవించే కుటుంబం అండి అన్నావు అనుకోండి, నీ మీద నింద ఉందని అర్థం. నీ కుటుంబం నిందారహితమైన కుటుంబంగా ఉండాలి, దేవుని చేత నడిచే కుటుంబంగా ఉండాలి, నీతి కలిగినటువంటి కుటుంబంగా ఉండాలి. నీ కుటుంబం నోవా కుటుంబాన్ని దేవుడు ఎంతో మెచ్చుకున్నాడు, సాక్ష్యాన్ని కలిగి ఉన్నాడు దేవుని ఎదుట. అయ్యా, నేను చూశానయ్యా, నా ఎదుట నీవు ఎలాగ నీతిమంతుడిగా జీవించావో ఎవరో చెప్పడం కాదు, నేనే చూశాను. అందుకనే I want to I want to protect your family. నీ ఫ్యామిలీని నేను, నీ కుటుంబాన్ని రక్షించాలని ఆశపడుతున్నాను. ఈ రాత్రికాల సమయంలో యేసయ్యా, నా కుటుంబాన్ని కూడా నేను రక్షించాలయ్యా, నా కుటుంబాన్ని కూడా నువ్వు కాపాడాలయ్యా, నా కుటుంబాన్ని కూడా నాయన రాబోయే దినాల్లో, రాబోయే శ్రమల కాలములో, శోధన కాలములో నాయన నా కుటుంబాన్ని కూడా నువ్వే రక్షించుదువుగాక నాయన.
ఈ రాత్రికాల సమయంలో ప్రభునైనా అయా నోవా కుటుంబం వల్ల మేము కూడా నైనా అయా సమస్తమును ఆజ్ఞాపించినటువంటి దాని ప్రకారం యావత్తు జరిగించే కుటుంబంగా ఉండాలయ్యా. ఈ రాత్రికాల సమయంలో వచ్చినటువంటి వారందరినీ కూడా దీవించండి ప్రభువా, నీకే వందనాలు. అయ్యా రానటువంటి వారిని కూడా నాయన అయ్యా మరొకసారి నాయన వచ్చినట్లుగా సహాయమును అయ్యా మీరే అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా, నీకే స్తోత్రాలు స్తోత్రాలు ప్రభా, నీకే వందనాలు. వచ్చినటువంటి ప్రతి వారికి కూడా మంచి ఆయురారోగ్యాలు అనుగ్రహించండి. నోవా కుటుంబం వలెనైనా మేం కూడా నైనా అలాంటి మంచి లక్షణాలు కలిగినటువంటి కుటుంబముగా మీరే అయ్యా ఉంచుదురుగాక ప్రభువా. నీవు ఆజ్ఞాపించినటువంటి యావత్తు నడిపించే జరిపించే కుటుంబాలుగా మేము ఉండాలయ్యా. మా కుటుంబాలు కూడా నీతి కలిగిన కుటుంబాలుగా ఉండాలయ్యా. మా కుటుంబాలు కూడా నిందారహితమైన కుటుంబాలుగా ఉండాలయ్యా. మా కుటుంబాలు కూడా నైనా నీతో నడిచే కుటుంబాలుగా ఉండాలయ్యా. మా కుటుంబాలు కూడా నైనా నీ దృష్టి యందు కృప పొందుకున్నటువంటి కుటుంబాలుగా ఉండాలి నాయన. మా కుటుంబాలు నీ దృష్టికి సాక్ష్యం కలిగినటువంటి, నీ ఎదుట సాక్ష్యం కలిగినటువంటి కుటుంబాలుగా ఉండాలయ్యా. నీకోసం బలిపెట్టం కట్టే కుటుంబాలుగా ఉండాలయ్యా. నీ చేత ఆశీర్వదించబడేటటువంటి కుటుంబాలుగా, నీ కొరకే ఫలించే కుటుంబాలుగా ఉండాలి ప్రభువా అని ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుల మహోన్నతుడ నీకే స్తోత్రాలయ్యా. ఈ రాత్రికాల సమయంలో అయ్యా పోయిన బుధవారం ప్రార్థనా కూడిక నుండి బుధవారం ప్రార్థనా కూడిక వరకు కూడా మీరెంతో కాపాడి సంరక్షించి నేటి వరకు సజీవులుగా ఉంచిన ఆయన ఇప్పుడు దాకా పాటల ద్వారా వాక్యము ద్వారా అయ్యా అన్ని విషయాలు మీరు తోడుగా ఉన్నందుకు నీకు స్తోత్రాలు. ఆయన వచ్చినటువంటి వారిని దీవించండి, రాలేటువంటి వారిని మరొకసారి వచ్చినట్లుగా సహాయం అనుగ్రహించమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క సర్వశక్తి కలిగిన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.